Welcome back to V T updates YouTube channel. Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందో మనకి ఇప్పుడే అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకు కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో, రేపు ఏ ఏ జిల్లాలలో, ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందో మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి గత నెలలో ఫిబ్రవరి నెలలో కట్ అయినటువంటి పెన్షన్ల మంది చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. సో ఆ కట్ అయిన పెన్షన్లు మళ్ళీ ఖాతాల్లో కలుపుకొని ఆ పెన్షన్ల పంపిణీ అనేది చ రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఇస్తారా, లేదంటే మనకి ఈ నెలలో పెన్షన్లు మాత్రమే ఇస్తారా అన్న దానిపై కూడా ఈ అప్డేట్ అనేది అందిస్తాను. ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించిన అప్డేట్ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గ్రామీణ అభివృద్ధి శాఖ చెప్పడం అయితే జరిగింది. సీతక్క గారు మనకి మహిళల దినోత్సవం నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి జమ చేస్తారు అన్నదానిపై డేట్ అనేది ఫిక్స్ చేసి చెప్పడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో విడుదల చేసి ఉత్తర్వులు జారీ చేయగానే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టగానే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ డబ్బుల కింద ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కానీ మనకి ఏదైతే ఈ రోజు నుంచి మనకైతే రేపటి నుంచి జమ చేసినటువంటి పెన్షన్లు రేపు ఏ ఏ జిల్లాలలో కానీ జమ అవుతాయో, ముఖ్యంగా ఈ ముట్టడి మొదటిగా ఏ ఏ జిల్లాలలో జమ అవుతాయో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అప్డేట్ అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్లో యాక్టివేట్లో చేసుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు నోటిఫికేషన్ రూపం ద్వారా అప్డేట్స్ అనేది అందుతాయి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి రేపు ఇటువంటి జిల్లాలలో మాత్రమే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మనకి మొదటిగా నిజామాబాద్, సిరిసిల్ల, నిర్మల్, ఆదిలాబాద్, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్, మా ఖమ్మం, ములుగు, మంచిర్యాల, వనపర్తి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్ ఇటువంటి జిల్లాలలో మాత్రమే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. ఇక గత నెల మాదిరిగానే పాత పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు పాత పెన్షన్లే రేపటి నుంచి జమ చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక రేపు కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. ఇక మిగతా జిల్లాలటువంటి వారు మీ మీ జిల్లా పేరు పలకనటువంటి వారందరికీ కూడా దాని తర్వాత రోజు నుంచి మనకి అటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని మనకైతే తెలుసుకోవచ్చు. మనకి ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మహిళలకు మనకి ఏప్రిల్ నెల చివరి వారం లేదంటే మే నెలలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు జమ చేస్తారో సో అప్పటి నుంచి మాత్రమే మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారో అప్పటి నుంచి మాత్రమే కొత్త రేషన్ కార్డులు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ డబ్బులు ఖాతాలలోనైతే జమ చేస్తారని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. బడ్జెట్ కారణంగాను, బడ్జెట్ సరిపోకపోవడం కారణంగాను ఇక కొత్త పెన్షన్లు ఈ నెలలో పంపిణీ చేయట్లేదని, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఈ నెలలో పంపిణీ చేయట్లేదని అయితే చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక వీటికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.